Hi friends, welcome to Santhi Reviews. ప్రతిరోజు ఈ సీరియల్లో ఏం జరిగిందో ముందుగా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడు మేము వీడియో పోస్ట్ చేయగానే అందరికన్నా ముందుగా ఈ సీరియల్ రివ్యూని మీరే తెలుసుకోవచ్చు. ప్రేరణ సిద్ధుతో మాట్లాడుతూ ఇలా అంటుంది, నాకెందుకో ఆ గనాగాడు ఒక పథకం ప్రకారమే మన ఇద్దరిని ఈ పెళ్లిలో నుంచి లేకుండా చేశాడేమో అనిపిస్తుంది నాకు. ఒకవేళ మనం లేని టైంలోనే ఆ గనాగాడి నిజస్వరూపం గురించి తెలిసి అప్పుడు మనం లేము కదా అని వాడు దాన్ని తనకు అనుకూలంగా మార్చుకొని నిన్ను నీ పేరెంట్స్కి శాశ్వతంగా దూరం చేసే ఛాన్స్ ఉంది సిద్ధు. అలా జరగకూడదు అని అంటే నువ్వు వెంటనే ఆ ఇంటికి వెళ్ళాలి సిద్ధు. ప్లీజ్ సిద్ధు, త్వరగా వెళ్ళు. నువ్వు ఇలా చేతగాని వాడిలాగా బాధపడుతూ కూర్చోవడం కంటే అక్కడికి వెళ్ళి పెళ్ళాపడానికి ఏదో ఒక ప్రయత్నం చేద్దాం సిద్ధు. లేదు నేను ఇలాగే ఇక్కడే బాధపడుతూ కూర్చుంటాను అంటే మాత్రం రేపు సాహితీ జీవితంలో ప్రతి కన్నీటి చుక్కకి నువ్వే కారణమవుతావు, అది మాత్రం గుర్తుంచుకో సిద్ధు అని అంటూ ఉంటుంది. అప్పుడు సిద్ధు, లేదు ప్రేరణ, నా చెల్లెలి కళ్ళల్లో నేను ఆనంద బాష్పాలే చూడాలి, అయితే త్వరగా అక్కడికి వెళ్ళి సిద్ధు అని ప్రేరణ అంటుంది. అప్పుడు సిద్ధు, సరే ప్రేరణ నువ్వు చెప్పావు కదా నేను వెళ్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత సీన్లో రౌడీలు మాట్లాడుకుంటూ, రే తనకే అనుమానం రాకుండా సార్ తనని చంపమన్నారు, పద వెళ్ళి చంపుదాం అని డోర్ ఓపెన్ చేస్తారు. లోపల చూస్తే వర్ష కనిపించదు. వర్ష ఒక కబోర్డ్లో దాక్కొని ఉంటుంది. అప్పుడు ఆ రౌడీలు, రే ఏదిరా ఎక్కడికి వెళ్ళిపోయింది ఇది అని వెతుకుతూ ఉంటారు ఇల్లంతా. తర్వాత వర్ష వాళ్ళిద్దరిని కొట్టి ఆ రూమ్లో నుంచి తప్పించుకొని బయటికి వస్తుంది. వర్ష రౌడీల దగ్గర నుంచి తప్పించుకొని ఒక షాప్ అతని దగ్గర ఫోన్ తీసుకొని ప్రేరణకి కాల్ చేస్తుంది. కానీ ప్రేరణ అది ప్రమోషనల్ కాల్ అనుకొని, ఏహే అసలే చిరాకులో ఉంటే ఈ ప్రమోషనల్ కాల్ ఒకటి అని ఫోన్ కట్ చేస్తుంది. కానీ వర్ష మళ్ళీ కాల్ చేస్తుంది. అప్పుడు ప్రేరణ వర్ష ఏమన్నా కాల్ చేస్తుందా అని గుర్తు తెచ్చుకొని ఫోన్ ఎత్తుతుంది. ఇప్పుడు ప్రేరణ ఫోన్ ఎత్తగానే వర్ష, ప్రేరణ గారు నేను వర్షానండి అని అంటే, అప్పుడు ప్రేరణ, వర్ష ఉన్నట్టుండి ఏమైపోయావు అసలు నువ్వు, నీ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అని వస్తుంది, అసలు ఏమైపోయింది అని అడుగుతుంది. నేను ప్రమాదంలో ఉన్నాను ప్రేరణ గారు. అప్పుడు ప్రేరణ, ఏంటి నువ్వు అనేది, ఏం మాట్లాడుతున్నావు అని అంటే, అప్పుడు వర్ష, అవును మీరు చెప్పినట్టుగానే ఆ గణ నన్ను మోసం చేశాడు, నన్ను చంపాలని చూశాడు, త్వరగా వచ్చి నన్ను కాపాడండి ప్రేరణ గారు, నేను లొకేషన్ పంపిస్తాను అని అంటుంది. లేదంటే వీళ్ళు నన్ను చంపేసేలా ఉన్నారు ప్రేరణ గారు, ప్లీజ్ త్వరగా రండి అని అంటే, అప్పుడు ప్రేరణ, వర్ష వర్ష నువ్వేం భయపడకు, నేనున్నాను, నేను వచ్చి నిన్ను కాపాడుతాను అని అంటుంది. మేము వచ్చేంత వరకు నువ్వు అక్కడే ఉండు సరేనా, వాళ్ళ వాళ్ళకి కనిపించకుండా నువ్వు ఎక్కడైనా దాక్కో. సరే ప్రేరణ గారు ప్లీజ్ త్వరగా వచ్చేయండి అని ఫోన్ కట్ చేస్తుంది. తర్వాత ప్రేరణ సిద్ధుకి కాల్ చేసి, సిద్ధు ఒక గుడ్ న్యూస్, వర్ష ఎక్కడుందో తెలిసింది, ఇందాక తను నాకు ఫోన్ చేసి చెప్పింది అని అంటే, సిద్ధు thank God, అయితే మన పడ్డ కష్టం వృధా కాలేదనమాట. అవును సిద్ధు నేను ఇప్పుడే తన దగ్గరికి వెళ్తున్నాను. అప్పుడు సిద్ధు, ప్రేరణ నేను వస్తాను, లొకేషన్ షేర్ షేర్ చేయి అని అంటే, అప్పుడు ప్రేరణ, వద్దు సిద్ధు నువ్వు అక్కడే ఉండు, నువ్వు అక్కడ లేకపోతే గనాగాడికి ఖచ్చితంగా అనుమానం వస్తుంది, దాంతో వాడు ఇంకా జాగ్రత్త పడే అవకాశం ఎక్కువ ఉంటుంది. నేనే వెళ్ళి వర్షాన్ని అక్కడికి తీసుకొని వస్తాను అని అంటే అప్పుడు సిద్ధు, కానీ ప్రేరణ అక్కడ ఏదైనా ఇబ్బందులు ఎదురవ్వచ్చు నీకు అని అంటాడు. అందుకే నేను వస్తానంటున్నాను అని అంటే అప్పుడు ప్రేరణ, అన్నీ నేను చూసుకుంటాను సిద్ధు, నువ్వేం నా గురించి టెన్షన్ పడకు, మనం ఇదంతా చేస్తుంది సాహితీ కోసమే, వచ్చిన ఈ అవకాశాన్ని వదులుకోవద్దు, వర్షాన్ని నేను క్షేమంగా తీసుకొని వస్తాను, సరేనా, మళ్ళీ ఏదైనా ఉంటే నేను నీకు అప్డేట్ చేస్తాను, నువ్వు అక్కడే ఉండి ఆ గనాగాన్ని గమనిస్తూ ఏ అనుమానం వచ్చినా నాకు వెంటనే కాల్ చేయి, నేను వర్షాన్ని చాలా జాగ్రత్తగా తీసుకొని వస్తాను, ఓకేనా అని అంటే అప్పుడు సిద్ధు ఓకే ప్రేరణ అని ఫోన్ కట్ చేస్తాడు. అప్పుడు సిద్ధు, రే గనా, ఇప్పుడు నా చెల్లిని ఎలా పెళ్లి చేసుకుంటావో నేను చూస్తానురా అని అనుకుంటూ ఉంటాడు. తర్వాత సిద్ధు ఇంటికి వస్తే మంజు సిద్ధుతోటి ఇలా అంటుంది, ఈ పెళ్లి ఆపాలని చూసి నువ్వు మళ్ళీ ఏ మొహం పెట్టుకొని ఇంటికి వచ్చావు? నీకు నీ తల్లి చెల్లి సంతోషం కంటే ఆ ప్రేరణ చెప్పినట్టు వినడమే నీకు ముఖ్యం కదా. ఈ పెళ్లిని ఎలా అయినా ఆపమని మళ్ళీ తనే పంపిందా? దానికోసమే వచ్చినట్లయితే ఈ ఇంట్లో అస్సలు కాలు పెట్టొద్దు, నువ్వు బయటికెళ్ళు అని గట్టిగా అరుస్తుంది. అప్పుడు సాహితి, అమ్మా ఎందుకు అలా మాట్లాడుతున్నావు, అన్నయ్య నేనే రమ్మన్నాను అని అంటుంది. నా కోసం అన్నీ మర్చిపోయి అన్నయ్య ఇంట్లోకి వస్తుంటే నువ్వెందుకు తనను ఆపుతున్నావు అని అంటే అప్పుడు మంజు, అది కాదు సాహితి అని అంటే అప్పుడు సాహితి, అమ్మా ఈ పెళ్లి జరగాలి అని నువ్వు ఎంతగా ఆలోచిస్తున్నావో అన్నయ్య ఈ పెళ్లికి ఉండాలని నేను కూడా అంతే ఆలోచిస్తున్నాను, అన్నయ్య లేకుండా నేను ఈ పెళ్లి చేసుకోను, అంతే, ఇదే ఫైనల్ అని అంటుంది. అప్పుడు విజయానంద్ మనసులో అమ్మయ్య నా ప్లాన్ వర్కౌట్ అయ్యేలా ఉంది అని ఆనందపడుతూ ఉంటాడు. మంజు ఎంత కాదనుకున్నా సిద్ధు మనబ్బాయే, తెలుసో తెలియకో ఏదో అనేశాడు, మళ్ళీ తన తప్పు తెలుసుకొని తిరిగి వచ్చేశాడు కదా, మరి హ్యాపీగా తనని ఇంట్లోకి రానిచ్చి మరింత హ్యాపీగా మన సాహితీ పెళ్లిని అంగరంగ వైభవంగా జరిపించాలి, కానీ ఎందుకు చెప్పు ఇలా అని అంటూ ఉంటాడు. నువ్వు ముందు వాడిని లోపలికి రమ్మని చెప్పు మంజు అని అంటే అప్పుడు మంజు, నేను నీకు ఇదే చెప్తున్నాను, మళ్ళీ ఏదైనా న్యూసెన్స్ చేసి ఈ పెళ్లిని ఆపాలని చూస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను, గుర్తుంచుకో అని అంటుంది. అప్పుడు విజయానంద్ ఆనందంలో, అంటే సిద్ధుని ఇంట్లోకి రానిచ్చినట్టేగా, ఇంకా అక్కడే నిలబడ్డావేంటి సిద్ధు, రా లోపలికి రా. అప్పుడు గనా సిద్ధుని చూసి షాక్ అయ్యి, వెళ్ళినవాడు మళ్ళీ వచ్చాడేంటి, ఏదైనా ప్లాన్లో వచ్చాడా ఏంటి అని ఆలోచిస్తూ ఉంటాడు. అయినా వీళ్ళకంత సీన్ లేదు, వర్షాన్ని కనుక్కోవడం వీళ్ళ తరం కాదు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. సుధా కూడా మనసులో వర్ష గురించి తెలుసుకొని వీలైతే సిద్ధుకి చెప్పాలి అని అనుకుంటూ ఉంటాడు. తర్వాత సిద్ధు ఇంట్లోకి రాగానే సాహితీ సిద్ధుని హగ్ చేసుకొని, అన్నయ్య చాలా thanks అన్నయ్య నా కోసం వచ్చినందుకు అని అంటే అప్పుడు సిద్ధు, నీ కోసం నేను ఏదైనా చేస్తానమ్మా. అప్పుడు గనాగడు వచ్చి, బావగారు బావగారు మీకు కూడా నేను చాలా thanks చెప్తున్నాను బావగారు, మీరు లేకపోతే సాహితీ ఎంత బాధపడుతుందో నాకు తెలుసు, అందుకే నా మాటల వల్ల మీరు బాధపడి ఉంటే నేను క్షమాపణ చెప్తున్నాను, ఇవేమీ మనసులో పెట్టుకోకుండా దగ్గరుండి మీరే మా పెళ్ళిని జరిపించండి బావగారు అని అంటే అప్పుడు సిద్ధు, మీరంతగా చెప్పాలా బావగారు అని అంటే అప్పుడు గణ షాక్ అవుతాడు. నేనే దగ్గరుండి ఈ పెళ్ళిని ఆపి తీరుతాను, అదే హ్యాపీగా జరిపి తీరుతాను. అప్పుడు మంజు మరి బుద్ధి ముందేమైంది అని అంటే విజయానంద్ అబ్బా మంజు నువ్వు మళ్ళీ స్టార్ట్ చేయకు వదిలేసే ఇంకా అని అంటాడు. అవతల ముహూర్తానికి టైం అయిపోతుంది రండి అని అంటే సాహితీ గణతో సిద్ధుతోటి రండి అన్నయ్య రండండి అని తీసుకొని వెళ్తుంది. తర్వాత మంజు గణతోటి బాబు గణ త్వరగా రెడీ అయిపో ముహూర్తంకి కూడా టైం అయిపోతుంది కదా అని అంటే హా సరే అత్తయ్య గారు అని సుధా నువ్వు కూడా రా ఇద్దరం కలిసి వెళ్ళి రెడీ అవుదాం అని సుధాని తీసుకొని వెళ్తాడు. కానీ నేను రెడీగానే ఉన్నాను సార్ అని అంటే అప్పుడు గణ సుధా మాట్లాడకుండా రా లోపలికి అని తీసుకొని వెళ్తాడు. అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయాక విజయానంద్ విశ్వాసంతో అమ్మయ్య నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉందిరా. అప్పుడే రౌడీలు గణకు కాల్ చేస్తే గణ ఏంట్రా ఇంత లేట్గా కాల్ చేశారు, సరే కానీ ఆ వర్షం లేపేశారా అని అంటే అప్పుడు రౌడీలు సార్ అది అని అంటే గణ రే అది ఇది కాదురా లేపేశారా లేదా ముందు అది చెప్పండి నాకు. అప్పుడు రౌడీలు సార్ వర్ష తప్పించుకుంది సార్ అని అంటే గణ షాక్ తింటాడు. రే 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 ఏంట్రా కూస్తున్నారు మీరు అని అంటే రౌడీలు అవును సార్ మమ్మల్ని కొట్టి వర్ష తప్పించుకుంది సార్ అని చెప్తారు. ఇందుకే రానా మీకు డబ్బులు ఇచ్చి పనులు అప్పగిచ్చింది, వర్షాన్ని చంపడానికే కదా మీకు అంత డబ్బు ఇచ్చింది, అయినా మీరెలా అంత అజాగ్రత్తగా ఉన్నారా? అదేం లేదు సార్ మేము చాలా ట్రై చేశాము. అప్పుడు గణ రే నాకు మాటలు కాదు చేతలు చేతలు కావాలి, మీరేం చేస్తారో నాకు తెలీదు, ఆ వర్షాన్ని చంపి చప్పి చచ్చిందని కన్ఫర్మ్ చేసుకొని నాకు ఫోన్ చేయండి రా, లేదంటే నా చేతుల్లో మీరే చేస్తారు జాగ్రత్త అని అంటే రౌడీలు కూడా అలాగే సార్ అని ఫోన్ కట్ చేస్తారు. అప్పుడు గణ కూడా ఫోన్ కట్ చేశాక ఛా అంతా సర్వనాశనం చేసేశారు. గణ వాళ్ళ అమ్మ వచ్చి గణతోటి రే గణ ఏమైందిరా ఎందుకు ఇలా చెమటలు పట్టాయి అని అడుగుతుంది. దేని గురించి అంత టెన్షన్ పడుతున్నావు అని అంటే అప్పుడు గణ అమ్మ అంటే అది నా లైఫ్లో ఫస్ట్ టైం పెళ్లి చేసుకుంటున్నాను కదా టెన్షన్ అదే చెమటలు కూడా పట్టాయమ్మా అని నసుగుతూ ఉంటాడు. జీవితంలో ఎవరైనా ఒక్కసారే పెళ్లి చేసుకుంటారు, ప్రతి పెళ్లి రోజున మళ్ళీ సెలబ్రేట్ చేసుకుంటారు అని అంటే కరెక్టే అమ్మా అని గణ అంటాడు. నాకెందుకో నీ టెన్షన్ చూస్తుంటే వేరే దాని గురించి అనిపిస్తుంది, చెప్పరా ఏం దాచిపెట్టావు చెప్పు అని అడుగుతుంది. <laughs> ఏదన్నా ఉంటే నీకు కాకుండా ఎవరికి చెప్తానమ్మా, ఏం లేదు టెన్షన్ అలా ఏం లేదమ్మా అని అంటాడు. నిజంగానేనా నిజం చెప్తున్నావా అని అంటే లేదమ్మా ఏం లేదు నిజంగానే ఏం లేదు అని అంటూ ఉంటాడు. సరే అయితే త్వరగా రెడీ అయ్యి బయటికి రా ముహూర్తం టైం అవుతుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ గణ కోపంలో ఛా ఇప్పుడు ఏం చేయాలి, ఈ సిద్ధుగాడి నిజం తెలిసే తిరిగొచ్చాడా, అందుకేనా వాడు అంత కాన్ఫిడెంట్గా ఉన్నాడు. ఒకవేళ తప్పించుకొని వర్ష ప్రేరణకి దొరికితే, ఆ ఛా ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఏం చేయాలి? ఆ లోపు ప్రేరణ వర్ష కాల్ చేసిన షాప్ దగ్గర ఉన్న లొకేషన్కి వెళ్ళి ఈ అమ్మాయి ఇక్కడికి ఏమన్నా వచ్చిందా అని అడుగుతుంది. అప్పుడు ఆ షాప్ అయినా ఇందాకటి వరకు ఇక్కడే ఉన్నారు మేడం, కంగారు పడుతూ నా ఫోన్ అడిగారు, ఎవరికో కాల్ చేశారు, తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళిపోయినట్టున్నారు మేడం అని చెప్తాడు. తర్వాత రౌడీలు కూడా వర్ష ఫోటో చూపిస్తూ ఈ అమ్మాయిని ఎక్కడైనా చూసారా, ఎక్కడైనా చూసారా అని అడుగుతూ ఉంటారు. ఛ తప్పించుకుందిరా అని అంటే పక్కన ఇంకో రౌడీ, రే ఎక్కడికి పోతుందిరా, మనం చూసి ఇక్కడే ఎక్కడో దాక్కొని ఉంటుంది, పద వెతుకుదాం అని అక్కడ ఇక్కడ చూస్తూ ఉంటే అప్పుడే వర్ష ప్రేరణని చూస్తుంది. ప్రేరణ మనసులో ప్లీజ్ వర్ష కనిపించి ఎక్కడున్నావో నువ్వు అని అనుకుంటూ ఉంటుంది. వర్ష దూరంగా నుంచి ప్రేరణకి సైగ చేస్తూ ఉంటుంది. తర్వాత రౌడీలు ప్రేరణ దగ్గరికి వచ్చి ఎక్స్క్యూజ్ మీ, ఈ అమ్మాయిని చూసారా అని వర్ష ఫోటో చూపిస్తారు. మిమ్మల్నే మేడం అడిగేది, ఈ అమ్మాయిని చూసారా అని అంటే అప్పుడు ప్రేరణ ఈ అమ్మాయికి మీకు ఏంటి సంబంధం, ఎందుకు తనను వెతుకుతున్నారు అని అడుగుతుంది. అప్పుడు ఆ రౌడీలు నువ్వేమన్నా పోలీస్వా, ఎందుకు ఇన్ని ప్రశ్నలు వేస్తున్నావు అని అంటారు. చూస్తే చూశానని చెప్పు, లేకపోతే లేదు అని చెప్పు, పదరా అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడు ప్రేరణ మనసులో వర్ష ఖచ్చితంగా వీళ్ళని చూసే పారిపోయి ఉంటుంది, ఇప్పుడు ఎక్కడుంటుందా అని ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత సాహితీ పూజ చేస్తూ ఉంటే విజయానంద్ సాహితీని చూసి బాధపడుతూ ఉంటాడు. అది సిద్ధు మంజు ఇద్దరు అబ్జర్వ్ చేస్తారు. తర్వాత సాహితీ పూజ అయ్యాక మంజు విజయానంద్ కాళ్ళకి నమస్కరిస్తూ ఉండగా అప్పుడు మంజు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండమ్మా అని దీవిస్తుంది. కానీ విజయానంద్ ఏమో మనసులో నన్ను క్షమించమ్మా, నేను చేసిన పాపాలకి ఇప్పుడు నీ జీవిత నీ జీవితాన్ని నేను ఫలంగా పెట్టాను, తప్పట్లేదమ్మా, నన్ను క్షమించు అని మనసులో అనుకుంటూ ఆశీర్వదిస్తాడు. అప్పుడు సాహితీ, డాడీ ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? ఏం లేదమ్మా ఏం లేదు అని అంటే వెంటనే మంజు, ప్రతి ఆడపిల్ల తల్లిదండ్రులకి ఈ కన్నీళ్లు తప్పనిసరివమ్మా, అల్లారు ముద్దుగా మా కళ్ళ ముందే పెరిగి ఇప్పుడు మేమే నిన్ను వేరే ఇంటికి పంపిస్తుంటే మాకు ఎంతో బాధగా ఉంటుంది కదమ్మా, నువ్వు అత్తారింట్లో సంతోషంగా ఉన్నప్పుడే ఈ కన్నీళ్లు మాకు ఆనంద బాష్పాలవుతాయమ్మా. తర్వాత సాహితీ అక్షింతలు తీసుకొని సిద్ధు దగ్గరకు వచ్చి అన్నయ్య ఆశీర్వదించు అని అంటే సిద్ధు సాహితీని ఆశీర్వదిస్తూ మనసులో నీ సంతోషం కోసం నేను ఈ పెళ్ళిని ఆపి తీరుతానమ్మా, నీకు సంతోషం ఎప్పుడు ఉండేలా చేస్తానురా అని సాహితీని హగ్ చేసుకుంటాడు. అప్పుడు పూజారి మంజుతోటి, అమ్మ పూజకి సమయం అయిపోతుంది, త్వరగా అమ్మాయిని రెడీ చేసి తీసుకురండి అని అంటే అలాగే పంతులు గారు అని మంజు అంటుంది. ప్రేరణ వర్షాన్ని రౌడీల బారి నుంచి కాపాడి సాహితీ పెళ్లిని ఆపుతుందో లేదా మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్లో జరిగిన రివ్యూ. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని అంటే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.